నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి మంత్రులకు శాలువా బొకేలతో అభినందనలు తెలిపారు. అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి మంత్రులు నారా లోకేష్, గుమ్మడి సంధ్యారాణిలు అంగన్వాడీ అసోసియేషన్ నేతలకి హామీ ఇచ్చారు. పోరాటాల ద్వారా సాధించుకున్న అంగన్వాడీల హక్కులను, వేతనాలను, ఇతర సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని Andhra Pradesh Anganwadi workers and helpers association AITUC అనుబంధ యూనియన్ నేతలు మంగళవారం సచివాలయంలో కలిసి నేతలు విజ్ఞప్తి చేశారు. మంగళవారం విద్యాశాఖ మంత్రి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణిలను విడివిడిగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ రవీంద్రనాథ్, అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె లలిత, రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు ఎస్ మంజుల, రాష్ట్ర ఉపాధ్యక్షులు జి మల్లేశ్వరులు కలిసి anganwadi workers, helpers, mini workers ఎదుర్కొంటున్న సమస్యల గురించి 42 రోజులు నిరవధిక సమ్మె, దాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఆనాటి ప్రభుత్వం విధించిన నిర్బంధ కాండలను సవివరంగా వివరించారు. ఆ సందర్భంలో ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ ప్రధానంగా చాలా జిల్లాల్లో శిబిరాలను సందర్శించి అంగన్వాడీ కార్యకర్తలకు నారా లోకేష్ ఇచ్చిన హామీలను నాయకులు వారికి గుర్తు చేశారు. నారా లోకేష్ స్పందిస్తూ అంగన్వాడీల సమస్యలు, వారి ఉద్యమం, ఆనాటి ప్రభుత్వం విధించిన ఎస్మా లాంటి చట్టాలు గుర్తున్నాయని, త్వరలో వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పందిస్తూ సమస్యల పరిష్కారానికి అన్ని యూనియన్లతో, సంబంధిత అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి సామరస్యంగా ఎలాంటి సమస్యలు లేకుండా అంగన్వాడీ కార్యకర్తలకు న్యాయం జరిగేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మంత్రులు నారా లోకేష్, గుమ్మడి సంధ్యారాణి సమస్యల పరిష్కారానికి ఇచ్చిన హామీలకు అసోసియేషన్ నేతలు ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు R Ravindranath, J Lalitha, S Manjula, G Malleswarulu కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు Lalitha, Andhra Pradesh Anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటి సంబంధం. మేము గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నిరంతర ఉద్యమాలు, పోరాటాలు చేసినప్పటికీ లాస్ట్ మూమెంట్లో డిసెంబరు 12వ తేదీ నుండి జనవరి 22వ తేదీ దాకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,60,000 మంది నిరవధిక సమ్మెలో వెళ్ళినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సంబంధిత శాఖ మంత్రులు కానీ మరి ఎవరేం పట్టించుకోకపోగా మరి ఎస్మా చట్టం ప్రయోగించి విధుల నుండి తొలగిస్తామన్న నేపథ్యంలో మేమంతా విసిగి వేసారి మరి ప్రత్యక్షంగా ఇక్కడ ఈయనున్నటువంటి IT శాఖ, విద్యాశాఖ మంత్రివర్యులు అక్కడికి మా టెంట్లోకి వచ్చి 2-3 సార్లు సంఘీభావం తెలియజేయడం జరిగింది. మా గవర్నమెంట్ ఇస్తే మీ సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామని. మరి ఇక్కడ కలవడం అనేది చాలా హర్షించదగ్గ విషయము.
సో అంగన్వాడీల సమస్య అంటే ఎన్నికలకు ముందు చాలా ప్రాధాన్యత సంతరించుకుంది.
ఓపిక,
మీరు రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ఉద్యమాలు ప్రజల దృష్టిని కూడా ఆకర్షించాయి. కానీ ఎక్కడికక్కడ అణచివేసే ధోరణిలో మీ మీద కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. ఇవన్నీ కూడా గతంలో ఉన్న లోకేష్ గారు, ఇదే లోకేష్ గారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా మీకు చూశారు, మీకు భరోసా ఇచ్చారు, మీకు ఖచ్చితంగా మేము అండగా ఉంటా ఉన్నారు.
అవును
ఈ రోజున ఆయన మంత్రిగా కూడా ఉన్నారు.
అవును,
సో వెళ్ళి ఆయన కలవడం కానీ, లేకపోతే ఆయన మీకు ఇచ్చిన టైం కానీ సానుకూలంగా విన్నారా, స్పందించారా మీ సమస్యలని?
చాలా రెస్పెక్ట్ గా మరి తల్లి బిడ్డను అక్కువ చేర్చుకున్నట్లు పిలిచి పిలిచి మాట్లాడుతూ మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు.
Right
మా రిప్రజెంటేషన్ విడిగా కూడా పెట్టమని చెప్పారు.
right
మాతో పాటు చాలా మంది వందలాది మంది మహిళలు, పురుషులు వచ్చినప్పుడు కూడా అందరినీ ఎవరిని వదలకుండా స్టార్టింగ్ నుండే ఆప్యాయతతో, ప్రేమానురాగాలతో వాళ్ళ సమస్యలను వింటున్నారు.
right
ఖచ్చితంగా మా సమస్య కోసం పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాము.
right
వీలైన తొందరలో అంగన్వాడీ సమస్యలన్నీ పరిష్కరించాలని మరి ఆశిస్తున్నాము.
right. So ఆయనతో మాట్లాడిన తర్వాత మీకు ఒక భరోసా వచ్చిందమ్మా, ఖచ్చితంగా మా సమస్య తీరుద్ది.
వచ్చిందండి. గతంలో అయితే మేము ఏదైనా ఇట్లా ఈ అధికారులు కానీ మంత్రులు గాని కలవాలంటే మేము ఒక పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చినంత ఇబ్బంది పడే వాళ్ళము. కానీ ఇప్పుడైతే మాత్రం మేము స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు స్వచ్ఛంగా, ఇప్పుడంటే మనము ప్రశాంతంగా అసలు ఎవరి స్వేచ్ఛగా, ఎవరి అనుమతులు, ఎవరి సిఫార్సు లేకుండా ఒక సమస్య ఉంటే మన ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రులకు కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, మేము స్వతంత్రంగా వెళ్ళే వెసులుబాటు కల్పించినారు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, అందరూ పెద్ద పెద్ద సిఫార్సులతోనే రాలేరు. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి కార్యక్రమం. మనకు సమస్య వచ్చిందంటే నేరుగా మన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే అవకాశము ఇది చాలా సత్ఫలితాలను ఇస్తుంది భవిష్యత్తులో అని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాము.
రైట్.
నా పేరు ఎస్ మంజుల, అంగన్వాడీ అసోసియేషన్.